గర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్ విఘ్నేశ్వర కాలనీలో ఏకదంత యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా జవహర్ నగర్ మేయర్ దొంతగా శాంతి కోటేష్ గౌడ్ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ హాజరయ్యి వైద్య పరీక్షలు చేసుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని ఉచిత వైద్య శిబిరాలతో పేద ప్రజలకు మేలు జరుగుతుందని ఈ వైద్య శిబిరంలో మ్యాథ్స్ విజన్ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి డాక్టర్ ఆర్యాస్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ ఆసుపత్రి ఆర్వి డయాగ్నోస్టిక్స్ వారు జవహర్ నగర్ ప్రజల ఆరోగ్య సంరక్షణకై ఉచితంగా పరీక్షలు చేసిన ఆసుపత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతూ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి దాదాపుగా రెండు వందల మందికి పైగా పేద చికిత్సలు చేపించిన ఏకదంత యూత్ అసోసియేషన్ సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో కోటేష్ గౌడ్ డివిజన్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి సుబ్రహ్మణ్యం భాస్కర్ ప్రేమరాజ్ యూత్ కమిటీ సభ్యులు ప్రదీప్ ప్రసన్న బన్నీ కరుణాకర్ ప్రవీణ్ మాక్షి విజన్ మార్కెటింగ్ మేనేజర్ మహేందర్ కౌన్సిలర్ శ్రీలేఖ ఆటేమేటిస్ట్ అమీన్ ఆర్యాస్ డెంటల్ డాక్టర్ విజయ్ ఆర్వీ డయాగ్నోస్టిక్స్ టెక్నీషియన్ శ్రావణి మరియు తదితరులు పాల్గొన్నారు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్ విఘ్నేశ్వర కాలనీలో ఏకదంత యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా జవహర్ నగర్ మేయర్ దొంతగా శాంతి కోటేష్ గౌడ్ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ హాజరయ్యి వైద్య పరీక్షలు చేసుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని ఉచిత వైద్య శిబిరాలతో పేద ప్రజలకు మేలు జరుగుతుందని ఈ వైద్య శిబిరంలో మ్యాథ్స్ విజన్ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి డాక్టర్ ఆర్యాస్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ ఆసుపత్రి ఆర్వి డయాగ్నోస్టిక్స్ వారు జవహర్ నగర్ ప్రజల ఆరోగ్య సంరక్షణకై ఉచితంగా పరీక్షలు చేసిన ఆసుపత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతూ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి దాదాపుగా రెండు వందల మందికి పైగా పేద చికిత్సలు చేపించిన ఏకదంత యూత్ అసోసియేషన్ సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో కోటేష్ గౌడ్ డివిజన్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి సుబ్రహ్మణ్యం భాస్కర్ ప్రేమరాజ్ యూత్ కమిటీ సభ్యులు ప్రదీప్ ప్రసన్న బన్నీ కరుణాకర్ ప్రవీణ్ మాక్షి విజన్ మార్కెటింగ్ మేనేజర్ మహేందర్ కౌన్సిలర్ శ్రీలేఖ ఆటేమేటిస్ట్ అమీన్ ఆర్యాస్ డెంటల్ డాక్టర్ విజయ్ ఆర్వీ డయాగ్నోస్టిక్స్ టెక్నీషియన్ శ్రావణి మరియు తదితరులు పాల్గొన్నారు